అందరికీ నమస్తే అండి పతివ్రాత పరమానం వండితే తెల్లారిందాక సల్లార్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి రాష్ట్ర ప్రజల గురించి యాంకర్ శ్యామలా మాట్లాడుతుంది సరే శ్యామల మాట్లాడితే మాట్లాడింది ఎవరినో ఉద్దేశించి ఏదో ఖర్చు చెప్పింది అనుకుందాం కానీ వైసీపీ వాళ్ళు ఊరుకోరుగా ఇప్పుడు శ్యామలా శ్యామల నమనాభం తిట్టిచ్చేసేదాకా వైసీపీ వైసీపీలు ఊరుకోరు వీళ్ళు ఏం చేశారంటే ఆ వీడియో తీసుకొచ్చి యాంకర్ శ్యామలా గారు చెప్పిన కథలో ముసలి తోడేలు ఎవరో కాదు చంద్రబాబు నాయుడు గారే ఆ గుంట ఎవరో కాదు పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల ఏంటంటే ముసల తోడేలు కుందేలు అలాగే ఒక గుంటనాక్క అని చెప్పేసి అని ఒక కథ ఒకటి చెప్పుకొచ్చింది ఆ కథ చెప్పుకొచ్చి లాస్ట్లో రాష్ట్ర ప్రజల అర్థం చేసుకోండి ముసలి తోడేలు ఎవరో గుంటనక్క ఎవరు సింహం ఎవరు ఎవరికి ఊటెత్తే మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి అని ఒక కథ చెప్పుకొచ్చింది శ్యామల శ్యామలా గారు అలాంటి కథలు అలాంటి సామెతలు చెప్పాలంటే మేము కూడా చాలా చెప్తాం మేము కూడా చెప్పాలంటే బోర్లు చెప్తాం గతంలో ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పారని చెప్తాం మేము కూడా చెప్పారు అయితే ఎవరికీ తెలియదు కలియో గవలో వేసేది కూడా నిత్యం చెప్తారని చెప్పి బ్రహ్మ గారు చెప్పారని చెప్పి అంటాం చాలా సందానంగా ఉండదు మీరు మాట్లాడినప్పుడు కూడా అంతే సందానం ఉండదు రాష్ట్ర ప్రయోజనాల గురించి అవసరం రాష్ట్ర భవిష్యత్తు గురించి అవసరం ఇక్కడ చదువుకున్న యువత గురించి అవసరం లేదు ఇక్కడ మనం బుర చెప్పుకోవాలా ఆ రాజకీయాలు అంటే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్ట కథలు చెప్పుకుంటూ పోతాం మనం కదా మాట్లాడు ఒక రెండు నిమిషాలు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి సొల్లు మాటలు కాదు కథలో గేదలో తోడేళ్ళు గుంటనక్క బుజ్జు కుందేలు బొక్క బాసం ఇవి కాదు జగన్మోహన్ రెడ్డి నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అమ్మాను ఉంటే ఉండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పీకింది ఏంటి రాష్ట్రానికి సామెతులు కథలు చెప్పండి నేను చెప్పాను కదా బోల్ చెప్పేస్తాం నిన్న కూడా అన్నాను కదా అచ్చమట్లు అన్నాం మహిళ అయిపోయే కాబట్టి అచ్చమాటలు అన్నాం సామెతులు కథలు వద్దు ఏ స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్టు కాదు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మళ్ళీ ఏదో ఒక ఇరవై వేలు వెనక్కి వెళ్ళిపోతాం మనం మీకు పర్వరా నెల ప్యాకేజీ ముట్టేస్తుంది డబ్బులు బ్రహ్మాండంగా ఇస్తున్నారు మనకు నడిచిపోతుంది మనకి గడిచిపోతుంది మళ్ళా అందరికీ గడదగా మళ్ళా అందరూ కోట్ల కోట్ల రూపాయలు వెనకతలు వేసుకోలేము కదా వైసీపీకి బదిం చేస్తే చక్కగా కోట్ల కోట్ల రూపాయలు వెనకతలు వేసేసుకోవాలా ఇక్కడికి వచ్చి సామెతలు కథలో చెప్పాలా జనం మీరు అర్థం చేసుకోండి మళ్ళీ దానికి మళ్ళీ ఎటకారం హాస్యం అలాంటివి చెప్పండి వంద చెప్తే మేము చెప్తే చాలా సండాలంగా చాలా సిరాగ్గా ఉంటుంది తర్వాత నువ్వు విన్నాను కూడా వినవు ఇవే వద్దనేది ఈ పత్యాపారంలో పెద్ద పెద్ద ముద్ర మాటలే వద్దనేది మనం ఎంతలో విమర్శించాలో అంతలో విమర్శించాలి నిజంగా జగన్మోహన్ రెడ్డి పీకిందేమైనా ఉంటే పీకిందేమో ఉంటే ఇక్కడ గురించి చెప్పాలి తప్పితే ఈ కర్రలు చెప్పొద్దండి మీరు కరలు చెప్పొద్దు అతి మాటలు వద్దు నీకు అక్కడ అంత కడుపు అంటే పని చేయదు అని డైరెక్ట్గా పేర్లు పెట్టలేదు కదంటే వైసీపీ వైసీపీ ఆఫీషియర్ పేజీలు వేసారు కాదు చూసుకో ఇక్కడ వాళ్ళే వేసారు డైరెక్ట్గా యాంకర్ శ్యామల చంద్రబాబు నాయుడు గారిని లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి మాట్లాడుతుంది దీన్ని సమాధానం చెప్పగలరా అని చెప్పేసి వాళ్ళే నేను అమరావతి తిట్టిస్తున్నారు ఇక్కడ యాంకర్ శ్యామల అనే కింద కామెంట్లో ఇగో పచ్చి బూతులు అగో ఇక్కడ చూసుకుంటే ఇక అర్థమైపోద్ది ఇక్కడ అర్థం ఎవరు తిట్ట తిట్టట్లా నేను తిట్టించెట్లా నిన్ను నేను తిట్ట తిట్టట్లా నిన్ను వైసీపీ వాళ్ళే తిట్టేస్తున్నారు అనమాట ఇదిగో ఇగో వచ్చిందండి ప్రతివాత ఇలాగే మా ఇలాగే మాట్లాడుతున్నారు కామెంట్లు ఇక్కడ కాబట్టి శ్యామలా గారు మీరు అనవసరంగా మా అనవసరంగా మాటలు మాట్లాడితే ఇగో భర్తపై చీటింగ్ పే చీటింగ్ కేసు క్లియారిటీ శ్యామల చీటింగ్ కేసులో కూడా ఉన్నాడు ఏంటి అబ్బా ఈ చీటింగ్ కేసు అందరూ ఉన్న వాళ్ళందరూ వైసీపీలోనే ఉంటారేమో కదా ఇగో ఇగో యాంకర్ శ్యామలా హస్బెండ్ అరెస్ట్ ఏదో చీటింగ్ కేసు అనుకుంటా ఎవరు క్లియర్ పరంగా టోపీ అప్పట్లో ఇగ ఒకసారి కామెంట్లు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కామెంట్లు చూసుకుంటే నువ్వే ఫోన్ చేసి ఆ నమ్మిన పెట్టి ముందా పోస్ట్ డిలీట్ చేయండి అంటావు లేదు సిగ్గుసారి వదిలేసి ఉంటే కనుక అవి ఏమైంది రే ఎంతమంది తిట్టుకుంటే మనకి నిలబోలు మంది తిట్టుకుంటారు మనల్ని అందులో ఎలాకరని చెప్పి వదిలేస్తావు వదిలేస్తాం మీరు ఒక్క తయారయ్యారు ఆ సీరియట్ ఒకరి మీరు ఇంకా కొంతమంది మీరు అందరూ వచ్చి ఇక్కడ మాకు గీతోపదేశం చేయాలన్నమాట జగన్మోహన్ రెడ్డి వీరుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు ఎరగదీసేసేది ఎవ్వరికి ఎరగదీసేసి పూర్తి చేసింది ఏమీ లేదు ఎంత పెద్ద బాధిట్టి పర పరంగా మాకు చెప్పుకోలేకపోతున్నాం అంతే ఆ సబ్జెక్ట్ పరంగా రెండు నిమిషాలు మాట్లాడలేరు ఎవరు కూడా రెండే రెండు నిమిషాలు పోలవరం గురించి మాట్లాడతావు అమరావతి గురించి మాట్లాడతావు ప్రత్యేక హోదా గురించి మాట్లాడతావు రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడతావు రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడతావు రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి మాట్లాడతావు ఇంకా చెప్పుకుంటే సవాలు ఉన్నాయి ఇన్ని ఉన్నాయి మనం మాట్లాడాల్సిన సబ్జెక్టులు అవన్నీ వదిలేసిన నువ్వు బర్గర్లు చెప్పాలా బొగర్లు తీసుకొచ్చి వైజాగ్ కార్టీ ఆఫీస్ పేజీలో వేసేసుకోవాలా నేను అమ్మ నాభుత్వం తిప్పి చేసేది వాళ్ళే సిగ్గుపెడుకుద్దిగా మీ స్వలాభం కోసం మీ స్వయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే మాకండి ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయమాకండి పట్టుమని పది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి ఎవ్వడం మాట్లాడలేడు ఈ కథలు కావాలొచ్చిన మాకు అంటే ఈ కథలు చెప్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కోటేసేరా కదా మనకే చక్కగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో ఉంటాం మన షూటింగ్లు మన ప మన పళ్ళు మనం తీసుకుంటాం ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి పెద్ద ప్యాకేజీ పడేస్తారు మన ముఖాన్ని కాస్త షూటింగ్లు దేవుని తరువాత తర్వాతనే తీసుకోవచ్చు ఆ ప్యాకేజీకి తగ్గ న్యాయం చేయాలని చెప్పేసి నగేసుకొని వచ్చేస్తాం మనం ఏ రోజు మాట్లాడేము ఏదేళ్ళు ఎందుకు కనిపోయిలా ఏదేళ్ళు ఎందుకు మాట్లాడాలూ ఇలాంటి ప్రత్యాపరలు వద్దండి నీకున్నా ఎంతో కొంత విలువ ఉంది ఒక మహిళరా మహిళ మనం ఎక్కువగా మాట్లాడకూడదు సరే కడుపు కనుక గడ్డి గడి తినిదో మాట్లాడిందిలే అని చెప్పి వదిలేస్తాం కానీ మీరు అతి మాట్లాడు అతిపేదలు పేరుతే లేకపోతే వాళ్ళే ట్రోల్ చేపిస్తారు మిమ్మల్ని ఇక్కడ ఎవ్వరు ట్రోల్ చేయరు వాళ్ళే ట్రోల్ చేపిస్తారు అంత కుసంస్కారులు వాళ్ళు అర్థమైందా మరొకసారి మీరు ఎలాంటి సామెతలు పొడుపు కథలో ఇలాంటి కథలో చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి నిజంగా రాష్ట్రానికి ఏదైనా మేలు చేస్తుంటే అది చెప్పే ప్రయత్నం చేయండి కానీ ఇలాంటి కథలు మాత్రం చెప్పండి జీవితంతో ఆడుకోండి జగన్మోహన్ రెడ్డి ఓట్ అయితే మళ్ళీ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చారంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అంట ఏం చేసాడు అని చెప్పేసి అని దేనికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా చేసింది ఏంటి చెప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి ఏంటి పప్పు బేలా పనిచేయడం పని చేస్తాను అది ఒకటేనా అది ఒకటేనా చెప్పేది ఇంకా చేసిన అంతా పంచిందంతా మీద పది లక్షల కోట్ల రూపాయలు పైన అప్పు చేశాడు పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లో రెండు లక్షల యాభై వేల కోట్లని చెప్తున్నారు మిగిలింది ఎక్కడికి అంటే ఎవడో సమాధానం చెప్పడు ఇసుకలో ఇసుకలో దోచేసింది ఎక్కడికి అంటే ఎవడు సమాధానం చెప్పడు మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతున్నారంటే ఎవడో సమాధానం చెప్పడు మీ ఇలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ శ్యామల గారు దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మొదటి మాటలు ఇలాంటి సామెతలు కథలు చెప్పమాకండి అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు వైసీపీ వాళ్ళే ట్రోల్ చేయిస్తారు కావాలని అది బాగా గుర్తుపెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింది అది ఒకరు మాత్రం చెప్పండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి ఏంటి పప్పు బెల్లా పనిచేయడం ఒక్క పనిచేస్తున్నాం అది ఒకటేనా అది ఒకటేనా చెప్పేది ఇంకా చేసినప్పుడంతా పంచింది అంతా మీద పది లక్షల కోట్ల రూపాయలు పైన అప్పు చేశాడు పంచింది రెండు లక్షల యాభై వేల కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్లు అని చెప్తున్నారు మిగిలిన ఎక్కడికి అంటే ఎవడు సమాధానం చెప్పడు ఇసుకలో ఇసుకలో దోచేసింది ఎక్కడ పోయిందంటే ఎవడు సమాధానం చెప్పడు మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవరు సమాధానం చెప్పడు ఇంకా ఇలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ శ్యామల గారు దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మొదల మాటలు ఇలాంటి సామెతలు కథలు చెప్పమాకండి అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేయిస్తారు వైసీపీ వాళ్ళే ట్రోల్ చేయిస్తారు కావాలని అది బాగా గుర్తుపెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసిన ఒకరి మాత్రం చెప్పండి